గిరిజనుల జీవనోపాధులను మెరుగుపరచండి, అటవీ ఉత్పత్తులపై అవగాహన పెంపొందించండి. జిల్లా కలెక్టర్ శ్రీమతి రాజకుమారి గణియా. నంద్యాల జిల్లాలోని పద్నాలుగు మండలాలలోని నలభై ఐదు నివాసిత గిరిజన ప్రాంతాల గిరిజనుల జీవనోపాధులపై దృష్టి సారించి అభివృద్ధి చేసేందుకు సహకరించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి వ్యవసాయ శాస్త్రవేత్తలను సూచించారు. సోమవారం ప్రాంతీయ పరిశోధన కేంద్రంలో శాస్త్రీయ పద్ధతిలో తేనెటీగల పెంపకంపై ఏడు రోజుల శిక్షణ కార్యక్రమం ప్రారంభోత్సవంలో కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ అనది కాలం నుంచి గిరిజన తండా ప్రాంతాలలో గిరిజనులు వారసత్వ సంపదగా అటవీ మార్గాన్ని ఎంచుకొని అటవీ ఉత్పత్తులను సేకరించి విక్రయించుకోవడం జరుగుతుందన్నారు. ఇప్పుడిప్పుడే తమ జీవన సరళి మార్చుకొని సమాజంలోకి అడుగు పెడుతున్న నేపథ్యంలో చేయూతనిచ్చి వారి జీవనోపాధులను పెంపొందించేందుకు కృషి చేయాలన్నారు. తాను ఇప్పటివరకు జిల్లాలో పన్నెండు గూడెంలలో పర్యటించి వారి స్థితిగతులను తెలుసుకున్నారు. జిల్లాలో గిరిజనుల అభివృద్ధికి నన్నారి మొక్కల పెంపకం, నన్నారి తయారు చేసే యంత్రాలను ఆత్మకూరులో ఏర్పాటు చేసి తద్వారా గిరిజనులు అధిక ఆదాయం పొందడం జరిగిందన్నారు. ఇదే తరహాలో శాస్త్రీయ పద్ధతిలో తేనెటీగల పెంపకాన్ని చేపట్టినట్లయితే నాణ్యమైన తేనెతో పాటు తేనెటీగల వలన వచ్చేటటువంటి వివిధ ఉత్పత్తులను కూడా మార్కెటింగ్ చేసి అధిక లాభాలను పొందవచ్చన్నారు. శాస్త్రీయ పద్ధతిలో తేనెటీగల పెంపకాన్ని సమూహంగా వంధన్ వికాస కేంద్రాల ద్వారా చేపట్టినట్లయితే భవిష్యత్తులో నంద్యాల జిల్లా నుంచి తయారు చేసిన ఈ తేనెను రాష్ట్రం మొత్తం కూడా సరఫరా చేసేందుకు మంచి వనరులు ఉన్నాయన్నారు.
ఇప్పుడు ఓన్లీ ఒక్కొక్క అదే ఇస్తున్నాం మనం, ఆ బాక్సెస్ ఒక్కటి ఇస్తున్నాము.
అవును మేడం, మొత్తం బాక్స్
ఇది
ఎక్స్ట్రాక్టర్ కానీ
ఎక్స్ట్రాక్ట్ వాళ్ళకి ఐటీడీఏ ద్వారా ఇప్పించాలి.
త్రూ ఐటీడీఏ ద్వారా
చాలా
ఇది కూడా ఇస్తే వాళ్ళకి
ఏంటి సెల్లు సెల్లు ఇక్కడ పట్టుకున్నాను. అట్లా తిరగాల.
ఏం కాకుండా మొత్తం అంతా లిక్విడ్ మొత్తం వస్తుంది.
ఎక్కడ
ఈ సైడ్ నుంచి వచ్చేస్తే కిందికి పడిపోతుంది మేడం.
ఇక్కడ సైడ్ లేకుండా కొంచెం టైం పడుతుంది మేడం కిందికి వచ్చేటప్పుడు.
ఓకే.
సెంట్రిఫ్యూజ్ మేడం, ఇది సెంట్రిఫ్యూజ్ మేడం.
అతుక్కుంది మేడం.
ఇక్కడ ఒక వన్ ఒక దాదాపు ఒక హాఫ్ కిలో దాకా వచ్చింది మేడం.
ఇది హోల్స్లో ఉండే హనీ మొత్తం బయట వస్తుంది. ఎగ్స్ లార్వా రాలేదు మేడం.
అసలు ఎగ్ కానీ లార్వా కానీ అసలు ఏం డ్యామేజ్ అసలు ఏం మేడం.
మరి డ్యామేజ్ కావాలి.
ఏం డిస్టర్బ్ అవుతుందో ఓన్లీ హనీ మాత్రం చంపలేదు.
ఇప్పుడు మన ట్రైబల్స్కి ఇవ్వడానికి కారణం మెయిన్ అదే మేడం. వాళ్ళు ఏం చేస్తారంటే మొత్తం చంపేసి వాటి ఫ్యామిలీ మొత్తం డ్యామేజ్ చేస్తున్నాడు. ఆ జనరేషన్ జనరేషన్ మొత్తం దెబ్బతినిపోతుంది. అలా దెబ్బ తినకుండా వాటిని ఫారెస్ట్ నుంచి కాపాడుకోవడానికి మాత్రం మనం ఇలా ఇస్తున్నాం.
ఓన్లీ హనీ కోమ్స్, హనీ మాత్రం.
ఇది.
ట్రైబ్ సెక్ట్స్, పీవీటీజీ సెక్ట్స్ మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు. అందులో నంద్యాల జిల్లా ఒకటి ఆ ఎనిమిది జిల్లాలు. నంద్యాల జిల్లాకు వచ్చినప్పటికీ ఈ పదకొండు తెగల్లో ఎక్కువగా చెంచు జాతి వారు మాత్రం ఉన్నారు మన నంద్యాల జిల్లాలో. నంద్యాల జిల్లాలో ఒక్క చోటు ఉన్నారా అంటే లేదు. పద్నాలుగు మండలాల్లో నలభై ఐదు చెంచు గూడెమ్స్ లో ఉన్నారు. ఎక్కువగా శ్రీశైలం కాన్స్టిట్యున్సీ, నందికొట్కూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. తర్వాత వచ్చినప్పటికీ ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీలో ఎక్కువగా ఉన్నారు. ఈ మన అలాగని పాపులేషన్ ఎక్కువ ఉందా? హోల్ జిల్లాలో చూస్తే population, tribal population only two percent. అందులో చెంచు తెగ వారు చూస్తే ఎనిమిది వేల ఎనిమిది వందల మంది పాపులేషన్, అంటే దగ్గర దగ్గర రెండు వేల ఐదు వందల కుటుంబాల వరకు ఉన్నాయి. చిన్న చిన్న గూడెంలు, యాభై ఇల్లు, అరవై ఇల్లు, చిన్న చిన్న గూడెమ్స్ లో అందరూ నివసిస్తూ ఉన్నారు. ఒక్కొక్క చూస్తే ఇప్పుడు చాలా మంది పిల్లల్ని ఎత్తుకొని వచ్చారు. నేను దగ్గర దగ్గర ఓ పన్నెండు చెంచు గూడెమ్స్ కి వెళ్ళి ఉంటాను. నేను అందరితో ఇంటరాక్ట్ అవ్వడానికి మహానందిలో చెంచు లక్ష్మి గూడెంకి వెళ్ళాను. శ్రీశైలం దగ్గరకు వచ్చినప్పటికీ మేకల మంద వెళ్ళాను, హటకేశ్వర్ చెంచుగూడెం వెళ్ళాను, అడవి మధ్యలో ఉన్న పెచ్చెరువు వెళ్ళాను, బయలుటిగూడెం వెళ్ళాను, నాగలూటిగూడెం వెళ్ళాను. తర్వాత మన రెండు స్కూల్స్ హాస్టల్స్ ఓపెన్ చేయడానికి కొట్టాలగూడెం వెళ్ళాను. అలాగే వెలుగోడు మండల్ హెడ్ క్వార్టర్ లో ఉన్న వెలుగోడు చెంచుగూడెం కూడా వెళ్ళాను. మీ అందరినీ కలిసినప్పుడు చాలాసార్లు నేను అడుగుతూ ఉంటాను, ఆ ఎంతమంది పిల్లలు మీ అందరికీ ఉన్నారు అని. ఎవరు చూడు మినిమం నలుగురు పిల్లలు ఉంటారు, మాక్సిమం ఐదుగురు పిల్లలు ఉంటారు. చాలాసార్లు అడిగాను, ఏం మా హెల్త్ పాడవుతుంది కదా నలుగురు ఐదుగురు పిల్లల్ని కంటే అంటే, వాళ్ళు చెప్పిన సమాధానం వింటే మా చెంచు జాతి అంతరించిపోకూడదు అన్న ఆలోచన. They are right. So population management అన్నది ఏ విధంగా చేస్తున్నారు అన్నది వాళ్ళని చూసి అభినందించాల్సి వచ్చింది ఆ రోజు. కారణం ఏంటి అంటే, మేము ఇంకా మా తెగ అన్నది, మా జనరేషన్స్ అన్నది ఎన్నో తరాల పాటు ఉండాలి అన్నది వాళ్ళ ఆలోచన. ఇంకా వాళ్ళ జీవన విధానం చూస్తే పూర్వం నుంచి కూడా ఎక్కువగా హంటింగ్ లో ఉండేవారు, వేటాడి. ఇప్పుడిప్పుడే వాళ్ళ జీవనోపాధులు మార్చుకుంటూ ఉన్నారు.
అందులో ఖచ్చితంగా జీవనోపాధులు మార్చుకుంటూ ఉన్నప్పుడు ప్రభుత్వం వైపు నుంచి కూడా సపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎపికల్చర్ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడానికి ఆర్ఏఆర్ఎస్ వాళ్ళు ముందుకు రావడం చాలా సంతోషం. ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే చాలా స్కిల్ ఉంటుంది వాళ్ళకి. మీరు ఒక్కసారి చూడండి, స్కిల్, ఐక్యూ పవర్ కానీ ఇమ్మీడియట్ గ్రాస్పింగ్ పవర్ కానీ చాలా ఎక్కువ. తర్వాత చాలా ఫెయిర్, ఎవ్వరికి అన్యాయం కానీ ఎటువంటిది ఏమీ చేయరు. వాస్తవాన్ని వాస్తవంగా ఒప్పుకుంటారు, చాలా ఫెయిర్గా ఉంటారు మనుషులందరూ. వారికి మనము ఇంకొకటి బాధాకరమైంది ఏంటి అంటే, మామూలుగా జనరల్ గా చూస్తే అరవై తొమ్మిది సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ఉంటుంది మన హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ పారామీటర్స్ చూస్తే లైఫ్ ఎక్స్పెక్టెన్సీ. కానీ చెంచూస్లో చాలా తక్కువ. కారణం రకరకాల వ్యసనాలు ఉన్నాయి.